హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. అయితే ఇప్పుడే లైవ్ చూసి నేను ఈ వీడియో చేస్తున్నా. అయితే బిగ్ బాస్ హౌస్లో స్ట్రాటజీ, మంచి స్ట్రాటజీ చేశారనమాట. ఎలా జరిగింది ఏంటనేది మొత్తం వివరంగా చెప్తా. ఒక స్ట్రాటజీ ప్లే చేశారనమాట. ఎవరంటే ఓనర్స్. ఓనర్స్ అందరు కలిసి టెనెంట్స్ని ఏం చెప్పారంటే, మీరు అందరూ టీ కావాలా కాఫీ కావాలా ఎవరో ఒకరు సెలెక్షన్ అవ్వాలి, మీకు సెలెక్షన్ గురించి చేసి ఒకరికే ఒకటే టీ ఇస్తాం, మీ డిఫెండ్ చేసుకొని మీరు మీరే కొట్లాడి సావండి అని చెప్పేసి చెప్పారనమాట. దానికి ఇంటెలిజెంట్గా ఆలోచించి ఇమానియల్, వీళ్ళు బిగ్ బాస్ పెట్టారా టాస్క్, ఎవరు పెట్టారు అనేసి ఇమానియల్ అడుగుతాడు. కానీ ఎవరు పెట్టారో మేము తర్వాత చెప్తాం, ఇప్పుడైతే మీరైతే తెలుసుకోండి, చూసి మాకు చెప్పండి అని చెప్తారు. కానీ అందులో బాగా ఆలోచించి వీళ్ళకు వీళ్ళే పెట్టారు టాస్క్, మనం ఎవరు వీక్ ఉన్నాము ఎవరు స్టఫ్గా ఉన్నాము అనేది గుర్తిస్తున్నారు, అది గుర్తించాలి అనేసి మమ్మల్ని ఎవరైతే వీక్గా ఉంటారో వాళ్ళని పట్టుకోవాలి అనేది మొత్తం తెలుసుకోవడానికి ప్లాన్ చేశారు. ఇదైతే కరెక్ట్ కాదు అనేసి వాళ్ళ వాళ్ళ నిర్ణయించుకొని కాఫీ ఇమానియల్కే ఇవ్వు అనేసి రీతు చౌదరిని అంటే రీతు చౌదరి రీతు చౌదరికే అయ్యి అని ఇమానియల్ అంటాడు. వీళ్ళిద్దరి మధ్యలో వీళ్ళకి కాఫీ రాకుండా పోయింది. కానీ నిజమైన స్ట్రాటజీ ప్లే చేశారనమాట. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.